ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు వచ్చింది ఎందుకంటే ఈ భూలోకానికి రక్షణార్థ నిమిత్తముగా వస్తే సాతాను ఆ యొక్క దేవుని బిడ్డలను కూడా హింసపరుస్తూ, దేవుని బిడ్డలను కూడా మళ్ళీ ఈ దేవుళ్ళు ఎదిగే వాళ్ళని కూడా ఎండ్రకాయ లాగినట్టు వెనక్కి లాగుతూ వాళ్ళని బాధ పెట్టాలని అనేక ఉచ్చులు, వలలు, ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆడి వలలో పడకోకుండా ఎప్పటికప్పుడు దేవుని వాక్యం, దైవ సేవకులు చెప్పిన వాక్యాన్ని విని నీ ఆత్మను ఎప్పటికప్పుడు సరిచేసుకొని దేవునికి యథార్థంగా బ్రతకాలే. కానీ నేను అంతకాలమైంది బాప్తిసం తీసుకొని, ఇంతకాలమైంది బాప్తిసం తీసుకొని, నేను 10 సంవత్సరాలైంది బాప్తిసం తీసుకొని, నేను 15 సంవత్సరాలైంది బాప్తిసం తీసుకొని అని చెప్తారు. కానీ బాప్తిసం తీసుకున్నప్పుడు మంచిదే కాదంటలా. బాప్తిసం అనేది పరలోకానికి తొలిమెట్టు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు ఎలా ఉండాలంటే దేవునికి మహిమకరముగా జీవించాలి. మరి అయ్యగారు చెప్పారు, మరి కొంతమంది మరి సినిమాలకు కూడా వెళ్తూ ఉంటారంట. ఇంటిలో టీవీలో చూసిన సినిమాలు సాలిసావక మరి బయట సినిమాలు కూడా మళ్ళీ అసలు ఇంట్లో చూడటమే తప్పని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు చూడాలనుకుంటే రక్షణ ఛానల్ ఉంది, దివ్యవాణి ఛానల్ ఉంది, శుభవార్త ఛానల్ ఉంది. నీ ఇష్టం వచ్చిన ఛానల్ చూసుకో. ఏ ఛానల్లోనైనా దేవుని వాక్యాలు వస్తుంటే వినగా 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 ఏదో ఒక మాట నీకు మరి మతికి నాటుతుంది. ఆ నాటిన మాట నిన్ను పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. ఆ నడకే నిన్ను పరలోకానికి చేరుస్తుంది.